Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 6వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. పెద్ద బాక్సులు అనమాట ఢిల్లీ మార్కెట్లో. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600 అయితే టాప్ ధరలో నిలిచింది friends. Delhi market top and top 600 అయితే పోతుందన్నమాట. ఈరోజు ఢిల్లీ మార్కెట్లో టాప్ ధర వచ్చి 600. చూసారు కదా ఫ్రెండ్స్, టమోటా ధరలు ఎంత సడన్గా ఎలా ధరలు అనేది పడిపోయినాయో. ఎక్కువగా రావటం వల్ల స్టాకు క్వాలిటీలు బాగున్నా కానీ ఈ టమోటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్గా ఉన్నాయి. ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళాపూర్ నుంచి, తర్వాత మదనపల్లి నుంచి, అంగల్ నుంచి, బెంగళూరు నుంచి టమోటా అయితే దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, క్వాలిటీలు బాగున్న ధర ఎలా ఉన్నాయో. మన వీడియో నచ్చితే.